august17 మనకి సూర్యుడు అర్ధరాత్రి 1:41 సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈయన జ్యోతిష శాస్త్రంలో అయితే సూర్యుడిని అన్ని గ్రహాలకు రాజుగా పరిగణిస్తారు. సూర్యుడు ఆత్మకు కారణభూతమైన గ్రహం. ఈయన నాయకత్వ సామర్థ్యం, ఉత్సాహం, శక్తిని సూచిస్తాడు. ఈయన జాతకంలో సూర్యుడు బలంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో గౌరవం పొందుతాడు. సూర్యుని రాశి మార్పు కారణంగా 12 రాశి చక్రాలపై ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. ఏ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి సూర్య భగవానుడు విజయానికి గొప్ప కారకుడు అన్నమాట. పని వ్యాపారంలో పురోగతి ఉంటుంది. విద్యార్థులు కూడా మంచి విజయాన్ని అయితే పొందుతారు. ఏ నిర్ణయం తీసుకున్నా విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధిత విషయాల్లో ఉదాసీనంగా ఉంటుంది కనుక పని పట్ల మరింత జాగ్రత్తగా వహించండి. కొత్త వ్యక్తులతో పరిచయం అవుతుంది. ఆహ్లాదకరంగా ఉంటుంది. పిల్లల బాధ్యత నెరవేరుతుంది మీకు. వృషభ రాశి. ఈ రాశి వారిపై సూర్యుని ప్రభావం చాలా మిశ్రమంగా ఉంటుంది. కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ విభాగాల్లో ఎదురు చూస్తున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. కొత్త టెండర్ మొదలైన వాటికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఆ కోణంలో కూడా ఈ సమయం బాగుంటుంది. ఆరోగ్యం ప్రతికూలంగా ఉంటుంది. స్నేహితులు, బంధువుల నుంచి చెడు అందుకునే విషయాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో జాగ్రత్త. వస్తువులను దొంగతనం నుంచి రక్షించుకోవాలి మీరు. ఆస్తి సంబంధిత విషయాలు పరిష్కరించబడతాయి మీకు. మిథున రాశి. మిథున రాశికి చెందిన వ్యక్తులను కూడా సూర్య భగవాన్ ప్రభావం చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే విజయం సాధిస్తారు వీళ్ళు. శక్తితో అత్యంత ప్రతికూల పరిస్థితులను కూడా సులభంగా నియంత్రించగలరు. కుటుంబంలోనే పెద్దవాళ్ళతో కానీ తమ్ముళ్ళతో కానీ కొంచెం గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మికపై ఆసక్తి పెరుగుతుంది. అవసరమైన వారికి సహాయం చేస్తారు. ప్రభుత్వ అధికారుల నుంచి పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. తీర్థయాత్రలను పూర్తిగా ఆనందిస్తారనమాట. కర్కాటక రాశి. వీరిపై కూడా సూర్యభగవాన్ ప్రభావం చాలా విజయవంతంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశం ఉంటుంది. చాలా కాలంగా అప్పుగా ఇచ్చిన డబ్బు కూడా మీకు తిరిగి వస్తుంది. మీరు ఖరీదైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తి సంబంధిత వివాదాలు పరిష్కరించబడతాయి. వాహనం కొనాలని ప్లాన్ చేసుకుంటే ఈ సమయం చాలా బాగుంటుంది మీకు. పని వ్యాపారం పట్ల గోప్యతను కాపాడుకోండి. ఏ పనిని పూర్తి చేసే వరకు బహిర్గతంగా ప్రకటించవద్దు. మీరు ఏ పని స్టార్ట్ చేస్తున్నా సరే ఎవరికి చెప్పకండి. సింహరాశి. సింహరాశి వారికి సూర్య భగవాని ప్రభావం వీరికి ఒక వరం లాంటిదని చెప్పచ్చు. ఆరోగ్యపరంగా కొంత శారీరక బాధను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే పని వ్యాపారంలో పురోగతి బాగుంటుంది. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. సృజనాత్మక పనులలో విజయం సాధిస్తారు. రాజకీయ నేపథ్యంలో ఉన్నవారు ఎన్నికలు మొదలైన వాటికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఆ కోణంలో కూడా గ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. కొత్త టెండర్ కోసం దరఖాస్తు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి అధికంగా ఖర్చులు చేయాల్సి వస్తుంది. ప్రయాణాలు ప్రయోజనాన్ని పొందుతారు. ఒక విదేశీ కంపెనీలో ఉద్యోగం కోసం లేదా మరొక దేశానికి వీసా కోసం దరఖాస్తు చేసుకోవాలనే ప్లాన్ చేసుకుంటుంటే మటుకు ఈ సమయం కలిసి వస్తుంది. కోర్టు కేసుల్లో తీర్పు కోసం ఎదురు చూసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఎవరికి ఎక్కువ డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. ఈ సమయంలో ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి కన్యారాశి వాళ్ళు డబ్బులు అయితే ఇవ్వకండి. తులారాశి. ఈ రాశి వారికి సూర్యుడి సంచారం ఒక వరం లాంటిది. వ్యూహాలు ప్రభావవంతంగా పనిచేస్తాయి. పని వ్యాపారంలో చాలా బాగుంటుంది. కొత్త వ్యక్తులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మటుకు ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. పిల్లలకు సంబంధించిన చింతలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే పిల్లలు చెడు సహవాసం చేయకుండా కొంచెం జాగ్రత్త పడండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సూర్యుడు కావలసినంత ఫలితాలను అయితే ఇస్తాడు. ఈ సమయం వీళ్ళకి అనుకూలంగా అయితే ఉంటుంది. వీరు తమ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవాల్సి వస్తే ఆ సమయం ఉత్తమంగా ఉంటుంది. విజయం సాధించినప్పటికీ మానసిక సంఘర్షణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాహనం కొనాలని ప్లాన్ చేస్తుంటే మటుకు సమయం కూడా మెరుగ్గా ఉంటుంది వీళ్ళకి. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సూర్యభగవాన్ సంచార ప్రభావం అదృష్టంగా కాకుండా ఉంటుంది. అంటే ధైర్యంగా శౌర్యాన్ని కూడా పెంచుతుందన్నమాట వీళ్ళకి. ఆధ్యాత్మిక పురోగతి ఉంటుంది. దాన ధర్మాలు కూడా చేస్తారు. పిల్లలకు సంబంధించిన చింతలు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కొత్తగా పెళ్ళైన జంటలకు పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సామాజిక హోదా ఉంటుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో నిర్ణయాలు తీసుకోవటంలో ఆలస్యం చేయవద్దు. ధనుసు రాశి వారికి అయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇక మకర రాశి వారికి వీరు సూర్య సంచార ప్రభావం వలన అనేక ఒడిదుడుకులు, ఊహించని ఫలితాలు ఎదుర్కొంటారు. వీళ్ళు సమాజంలో గౌరవం పెరుగుతుంది. అయితే అనారోగ్యం బారిన పడే అవకాశం కూడా ఉంటుంది వీళ్ళకి. సొంతం అనుకున్న వారే అవమానించడానికి ప్రయత్నిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖరీదైన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. కుంభరాశి వీరికైతే మిశ్రమ ఫలితాలండి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి వీళ్ళకి. వైవాహిక జీవితంలో ఉదాసీనత ఉంటుంది. అత్తమామలతో సంబంధాలు క్షీణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పని వ్యాపారంలో ఆశించిన విధంగా పురోగతి ఉంటుంది. ఉమ్మడి వ్యాపారం చేయవద్దు. వివాహానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు, కానీ చివరి దాకా వచ్చి అవి క్యాన్సిల్ అయిపోతాయి. మీనరాశి సూర్య భగవాన్ ప్రభావం వీరికి ఒక వరం లాంటిదని చెప్పొచ్చు. ప్రభుత్వ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవాల్సి వస్తే ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. శక్తిని సరిగ్గా ఉపయోగించండి. పనిచేస్తే చాలా ముందుకు సాగుతారు మీరు. జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వెహికల్స్ నడిపేటప్పుడు జాగ్రత్త. అలాగే బ్యాంకు రుణాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.